ఆదివాసీల కడుపులో పుట్టి అక్షర తీరాలకై పరుగెత్తినవాడు. మన్యం మట్టి తొవ్వల మీద నడిచి గిరిజన గుడిసెల మీద గుండె ధైర్యమై వెలుగుతున్నవాడు. నడుస్తున్న దారుల్లో దాటుతున్న మైలురాళ్ళెన్నో, సాధిస్తున్న ప్రగతిలో ప్రజాహితాన్ని చూపుతున్న బాటలెన్నో. నెర్రెలు తేలిన అడవి ఒర్రెలకు ఒక రూపాన్నిచ్చినవాడు రేగా.
ఎదగరా ఎదగరా దినకరా, జగతికే జ్యోతిగా నిలవరా.
పారుతున్న వాగు వంకలకి బలమైన వంతెనల్ని నిర్మించినవాడు రేగా. పుట్టిన గడ్డ మీద ప్రజల కష్టాల్ని చూస్తున్నవాడు, పెరిగిన నేల మీద ప్రజల కన్నీళ్లని తుడుస్తున్నవాడు. మన్యం నేల తల్లి సిగలో ఒక మమకారపు పొద్దై పొడిసినవాడు. మన్యం ప్రజలు ప్రేమగా అంటున్న మాట, కాలం కొనిచ్చిన కొడుకు రేగా, మా కంచంలో అన్నపు మెతుకు రేగాని. ఈ ప్రజలకి మీరు కావాలి, ఈ నేల మీద మీరే రావాలి. పది కాలాల పాటు మీరు ప్రజా నాయకుడిగా వర్ధిల్లాలి. జయ హో రేగా.
జననిగా దీవెన గెలుపుకే పుస్తకం.